అందరు నమస్కారం అండి. వైసీపీ పేటీఎం డాగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డికి భారీ భారీ వెలివేసి ఇచ్చారండి. మా జగనన్న అసెంబ్లీకి వెళుతున్నాడు, రేపు కూటమి సంగతి తేలుస్తాడు, మా అన్న వేసే ప్రశ్నలకి, మా అన్న స్పీచ్కి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు సమాధానం చెప్పలేక అసెంబ్లీ నుంచి పారిపోతారు, రేపు అసెంబ్లీలో తేల్చుకుందాము అని భారీ భారీ వెలివేసి ఇచ్చారు. కట్ చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాడు. వెళ్ళి 11 నిమిషాలు కూడా ఉండలేదండి. జస్ట్ 11 నిమిషాలు కూడా ఉండలా. వెళ్ళాడు, సంతకం వేసుకున్నాడు, హాజరయ్యాడు, 11 నిమిషాలు ఉన్నాడు, అక్కడ నినాదాలు చేసి వెళ్ళిపోయారు. ఇది జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు ఇచ్చిన భారీ భారీ వెలివేసించు. వీళ్ళు కార్యకర్తలే కాదు, ఏదైతే ఈ సాక్షి మీడియా ఉంది కదా, వాళ్ళు కూడా పొద్దున కూడా భారీ భారీ వెలివేసి ఇచ్చారు. ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తా వినండి. అసెంబ్లీలో జగన్, టెన్షన్లో టీడీపీ, అసెంబ్లీలో నిలదీద్దాము, ఇలాంటి భారీ భారీ విలేషన్లు.
ప్రజల కష్టాలను గాలికొదిలేసింది కూటమి ప్రభుత్వం. ఎవరెలా పోతే మాకేంటి, మేం హ్యాపీగా ఉంటే చాలు అన్నట్టుగా వ్యవహరిస్తోంది. జనం కష్టాల్లో ఉంటే వాటిని పట్టించుకోని ప్రభుత్వ పెద్దలు నిత్యం ప్రత్యేక హెలికాప్టర్లలో తిరుగుతూ రాష్ట్ర ఖజానాకు తూట్లు పొడుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. పవిత్ర తిరుమల లడ్డూ ప్రసాదంపై విషం చిమ్మటం దగ్గర నుంచి రైతుల సమస్యలను పట్టించుకోని వైనం వరకు అన్నింటిపైన అసెంబ్లీలోనే నిలదీయాలని డిసైడ్ అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ వేదికగా చంద్రబాబు ప్రభుత్వాన్ని కడిగి పారేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అధికార
మరి కడిగి పారేయచ్చు కదా, ఎందుకు 11 నిమిషాలకు పారిపోయాడు? ఎందుకు పారిపోయాడు? అసలు జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇంత పిరికి వ్యక్తి నేను ఎక్కడా చూడలేదండి. ఏ రాజకీయ నాయకుడిని చూడాల జగన్మోహన్ రెడ్డి లాంటి పిరికి పందని. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవయ్యా అంటే అసెంబ్లీలో 11 నిమిషాలు కూడా ఉండడు. ఇతను ఒక నాయకుడు, ఇతనికి మీరు ఇచ్చే భారీ భారీ వెలివేషన్స్, ఇతను ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇతను ఒక పార్టీకి అధినేత. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడరా నాయనా అంటే అసెంబ్లీ గేటు కూడా వెళ్ళడం దాకడం, ఒకళ్ళు వెళ్ళినా కూడా అక్కడ కాసేవాడు కూడా ఉండడు. ఇతనికి భారీ భారీ రిలేషన్స్. మీకు ఓట్లేసింది ఎందుకు? మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించింది ఎందుకు? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడమని కదా. అసెంబ్లీ వెళ్ళకుండా మాట్లాడకుండా రోడ్డు మీదకి ఎక్కి రోడ్డు మీద అబద్ధాలన్నీ మాట్లాడుతూ లేని ఉన్నాయి ఉన్నాయి లేనంటే కల్పించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు మాట్లాడాలనుకున్నది ఏదైనా ఉంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం నిలదీయండి, మీరు ప్రశ్నలు వేయండి, మీరు అడగండి, దానికి సమాధానం చెప్తారా లేదా అనేది వెయిట్ చేయండి. మన అసెంబ్లీకి వెళ్ళాం, మన అసెంబ్లీలో 11 నిమిషాలు కూడా ఉన్నాం, మన ప్రజా సమస్యల గురించి మాట్లాడడం. ఏదైతే లడ్డూ కల్తీ విషయం ఉందో ఆ లడ్డూ కల్తీ విషయం కూడా అసెంబ్లీలో చర్చకు వస్తుంది, రేపో ఎల్లుండో వస్తుంది. వెళ్ళండి అసెంబ్లీకి, ఉండొచ్చు కదా, అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా.
సిగ్గు శరంలో ఉండదన్నమాట. మన బతుకులకి 11 నిమిషాలు అసెంబ్లీలో ఉన్నాం. అసెంబ్లీలో 11 నిమిషాలు మన బతుకు ఉండలేం. మనకి భారీ భారీ వెలివేషన్స్, భారీ భారీ కట్అవుట్స్, మనకి సిగ్గు లేకుండా. పొద్దున్నే వచ్చాడండి కారులో, ఒక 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 బ్యానర్ ఒకటి పెట్టుకుని వచ్చాడు. నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించండి అని అడుక్కుంటూ వచ్చాడు ఒక బ్యానర్ పెట్టుకొని. నేరుగా అసెంబ్లీకి వెళ్ళాడు. అసెంబ్లీలో కూడా కూర్చొని కాశోడి మమ్మల్ని ప్రతిపక్ష నేతగా గుర్తించండి, మమ్మల్ని ప్రతిపక్ష నేతగా గుర్తించండి అని చెప్పేసి జేజేలు కొట్టారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని అడుక్కున్నారు అసెంబ్లీలో 11 నిమిషాల పాటు అడుక్కున్నారు. అయ్యా కథలేం మింగో, కూర్చోండి, మీరు కూర్చుంటే మీకు అవకాశం ఇస్తాము, అంతేగాని మీకు ప్రత్యేక ప్రతిపక్ష హోదా మీకు ఇవ్వం, మీకు జనాలు ఇవ్వాలి, మూసుకు కూర్చోండి అని వాళ్ళు కూర్చొని పెడితే మన వాళ్ళు అలిగి జగన్మోహన్ రెడ్డి మనకు అందిన సమాచారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కొంచెం కన్నీరు వచ్చాయంట. ఒక బాగా భావోద్వేగానికి ఏదో అంటారు కదా, దానికి గురయ్యాడంట. లైట్గా కన్నీరు వచ్చేసి బాధతో ఏమి చేయలేక సహనంతో అక్కడి నుంచి నినాదాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు మన అసెంబ్లీ నుంచి. మళ్ళీ మనకి భారీ భారీ వెలివేషన్స్, మన బతుకులకి 11 నిమిషాలు అసెంబ్లీలో ఉండవు. మనం వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మనం విమర్శించేస్తాము. అరే మీరు నాయకులేంద్రా, మీరు ఎమ్మెల్యేలేంద్రా, మీరు మాజీ ముఖ్యమంత్రి లేంద్ర జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఏదైనా అంటే మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. మీకు అసలు సిగ్గు ఉందా లేకుంటే మాకు అర్థం కాల. అసలు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళారు మీరు? అటెండెన్స్ చేయించుకోవడానికి, ఆ పిల్లకాయలు కానీ అటెండెన్స్ చేయించుకొని ఫస్ట్ క్లాస్ అయిపోవడంలోనే గోడదూకి వెళ్ళిపోయారు. మేము కూడా అలా వెళ్ళిపోయామనుకో, చిన్న చెట్ల మీద ఎక్కేది. ఫస్ట్ క్లాస్ ఉండేది, సంతగా అటెండెన్స్ చేయించుకునేది, కిటికీలో బుక్స్ పడేసేది. ఆ కిటికీలో పెద్ద కిటికీ ఉండదు, ఆ కిటికీ కూడా ఉండదు అనమాట, కమ్మీలు కూడా ఉండదు, దాన్ని దూరం వెళ్ళిపోతాం మేము. పోయి చిన్న చెట్ల మీద కూర్చుంటాం, చింతకాయలు తింటా కూర్చుంటాం. అలాగా దొంగచాటుగా వస్తాడు, దొంగచాటుగా వెనక డోర్ నుంచి పారిపోతాడు. మళ్ళీ మనకి భారీ భారీ వెలివేషన్స్, భారీ భారీ కట్అవుట్స్, సిగ్గు లేకుండా కొద్ది కూడా. ఒరే ఒరే వైసీపీ కుక్కల్లారా, అందరూ కాదు కొందరు అంటున్నా, కుక్కల్లారా, కొంచెం ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ భారీ భారీ వెలివేషన్లు ఇవ్వడం ఆపండి. అంత సీన్ లేదు అతనికి, అతనికి అంత సీన్ లేదు, మీరు అనుకున్నంత సీన్ లేదు. అతను ఒక పిరికి పంద. నిజంగా దమ్మున్న నాయకుడైతే అసెంబ్లీలో కూర్చొని నిలబడాల, అసెంబ్లీ కూర్చొని నిలబడాలా, ఉండాలి అక్కడ. మన బతుకులకి 11 నిమిషాలు కూడా ఉన్నాం, మనం పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతాం, సిగ్గు లేకుండా. నిన్న కూడా నేను ఇదే చెప్పా, అసెంబ్లీకి వెళ్తే 11 నిమిషాల కంటే ఎక్కువ ఉండడని చెప్పా. 11 నిమిషాల కంటే ఎక్కువ లేడు. మన బతుకులకే భారీ భారీ రిలేషన్స్, సిగ్గు లేకుండా. జై బతుకులు, జై హింద్.